Welcome to maheshkasa channel. DSC అభ్యర్థులకు మినిమం టైం స్కేల్. DSC 1998లో అర్హత సాధించిన 4072 మందిని కాంట్రాక్ట్ విధానంలో రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులుగా నియమించింది. ఈ మేరకు జిల్లా విద్యాశాఖ అధికారులకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ ఆదేశాలతో పాటు కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల చేశారు. మినిమం టైం స్కేల్ విధానంలో వీరికి వేతనాలు ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ పేర్కొంది. వయసు 60 సంవత్సరాల లోపు వారిని మాత్రమే తీసుకోవాలని పేర్కొన్నది. ఒప్పంద నిబంధన ప్రకారం సెకండ్ గ్రేడ్ టీచర్లుగా మాత్రమే నియమించాలని పేర్కొన్నది. బీఈడి అర్హతతో నియామకాలు పొందిన అభ్యర్థులు 6 నెలల ప్రాథమిక విద్యా బ్రిడ్జి కోర్సును ఏడాదిలోపు పూర్తి చేయాలని వెల్లడించింది. కొన్ని జిల్లాల్లో అదనపు పోస్టులను ఇతర జిల్లాల్లో సర్దుబాటు చేశారు. విద్యార్థుల సంఖ్య 20 నుంచి 30 లోపు ఉన్న ఏకోపాధ్యాయ పాఠశాల మాత్రమే అభ్యర్థులు నియమించాలి. ఈ నెల 10వ తేదీన జిల్లాల వారీగా DSC-98 అభ్యర్థుల వివరాలు అధికారులు నిర్ధారించుకొని 11వ తేదీ వారికి సమాచారం అందించాలి. 12, 13 తేదీలలో కౌన్సిలింగ్ నిర్వహించి అభ్యర్థులకు పోస్టింగ్ ఉత్తర్వులు ఇవ్వాలి. ఫిర్యాదులు ఉంటే ఈ నెల 14 లోపల పాఠశాల విద్యాశాఖ కమిషన్కి పంపించాలని తెలియజేశారు. Okay friends, thank you watching my channel maheshkasa. Please share and subscribe my channel maheshkasa.